Hello hi friends, welcome to Jyothi's world. ఈరోజు నేను ఏం చేస్తున్నాను, ఇట్లా మమ్మీ జుట్టు పట్టుకొని ఏం చేద్దామని అనుకుంటున్నారా? ఈరోజు నేను జుట్టు వేయబోతున్నాను. ఎందుకు, మా మమ్మీ రోజు స్కూల్కి పోయేటప్పుడు అని రోజు ఇట్లా వీక్తుంది, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా వీక్తుంది, ఇట్లా వీక్తుంది కదండి. అందరు చిల్డ్రన్స్కి ఇదే బాధ పేరెంట్స్ తోటి. కాబట్టి ఎందుకు వీకావు?
ఇప్పుడు పీక్తానే.
ఛాన్సాలు వీకింది మీకు తెలియదు కానీ చెప్తలేదు. అయితే అందరు చిల్డ్రన్స్కి ఇదే బాధ కాబట్టి ఇప్పుడు పేరెంట్స్ తెలవాలి మన బాధ ఏందో. మన అట్లా పీకితే చిల్డ్రన్స్కి మన జుట్టు ఎంత నొప్పి లేస్తుంది, ఇప్పుడు వాళ్ళ జుట్టు కూడా అంతే నొప్పి లేసేటట్లు నేను వెరైటీ డిజైన్ అయితే వేయబోతున్నాను అనమాట.
చూడండి డిజైన్ జుట్టు నాకెందుకులే అప్రా.
ఇంకా నేను మిడిలో పాపడి తీసిన కనబడుతుందా?
కనబడుతుందా కనబడతలేదా ఫ్రెండ్స్?
కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, బొచ్చు లేనే లేదు. ఇప్పుడు మనమైతే జుట్టు వేద్దాము. అండ్
లక్కీ తన్నులోకి వచ్చిండు, రాళ్ళు తీసుకొని దిగుతున్నాడు చిన్న చిన్నవి. అదే తన్నులోకి వచ్చినాక అట్లే ఉంటుంది, మరి ఎట్లా ఉంటుంది
ఫ్రెండ్స్ నేనైతే ఫస్ట్ చిక్కులు తీసినాను అనమాట.
లక్కీ నకరాలు చేయకు.
చిక్కులు తీయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ఇప్పుడు నా జుట్టు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయాలన్నమాట. అండ్ ఇప్పుడు జుట్లు వేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి తెలుసా అండి మీకు? ఈడ
అసలు వీడియో
వీళ్ళకైతే చిక్కులు తీసినాను. ఇప్పుడు ఇట్లా నేను హాఫ్ జడ అయిపోతున్నా.
ఏంది ఆఫ్ చేయడం, మళ్ళీ ఇదేంది
అదే పిలక కింద ఈడో పిలక.
ఎందుకు వేసుకొని అంటుంది, కొంచెం కిక్కే కూర్చోవాలి
ఇది ఎందుకు ఇంత చిన్నగా ఉన్నాయి ఇంటికెళ్ళు?
మళ్ళీ గంతే ఉన్నాయి నాకు.
గింతే ఉన్నాయి.
ఇక్కడ ముందర హెయిర్ చిన్నగా ఉంది. నీకు ఎండ కొడుతుందా? ఇక్కడ జరిగి ఇట్లా వెనక్కి. మాకు 3-4 రోజుల నుంచి ఫుల్ అంటే ఫుల్ వర్షం అయితే వర్షం ఉంది. వర్షం తర్వాత ఈరోజు మార్నింగ్ కూడా వర్షం పడ్డది. ఈరోజు వచ్చేసి సండే రోజు వీడియో ఇది. ఈరోజు మధ్యాహ్నంకి వెళ్ళి ఎండ కొడుతుంది. ఇంతకుముందు కూడా మోడం ఉండే, బట్ ఇప్పుడు ఎండ వస్తుంది. ఎండ వచ్చినందుకు ఫుల్ హ్యాపీ. రోజు చల్లగా చల్లగా వర్షం, బాల్కన్లకంతా వర్షం, ఫుల్ వర్షం, నొప్పిలేసింది హ్యాపీ. మెల్లిగా
ఇటు పట్టుకో పట్టుకో.
నాకు తెలిసి నువ్వు ఏంది, మీరు ఫైనల్గా చూడండి నా హెయిర్ స్టైల్ దగ్గరికి పెట్టి మీకు వీడియో తీసి చూపిస్తుంది.
అది
ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా బిడ్డ కష్టానికి పాపం తిప్పలు పడుతుంది. అంటే నేను తనకు స్కూల్కి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఇట్లా ఇట్లా డిజైన్ వేస్తాను అనమాట. రెండు జడలకి వేసేటప్పుడు డిజైన్ వేసి వేస్తా. నీకు అల్లడం వస్తుందా ఇంతకు? అల్లనీకే కూడా రాదు. మళ్ళీ ఇదేంది, ఇది పట్టించిన, ఇది తీసుకుంటలేవు, ఇంకెట్లకి వెళ్ళి అల్లుతున్నావు.
ఆగు మమ్మీ.
జుట్లు నేను ఇంతకుముందుకు కొంచెం ఇలా చూడమ్మా, అది కొంచెం డాండ్రఫ్ లాగా వస్తుంది హెయిర్కు, ఇట్లా చూడు అని ఇప్పుడే ఇక్కడ కూర్చొని నెయిల్స్ సండే కదా ఇవాళ, నెయిల్స్ కట్ చేసుకుంటా కూర్చున్నాం ఇక్కడ బాల్కన్లో. కూర్చుంటే రామా నీకు చూస్తా డాండ్రఫ్కి ఇట్లా ఉందా ఎట్లా అని కూర్చోబెట్టుకుంటే ఇంకా నాకు నేను నీకు చూసా మమ్మీ అని చెప్పి కూర్చోబెట్టుకొని ఇంక నేను జడేద్దునా నీకు అని అంటే సరేలే అంటే అయితే వీడియో చాలు చేయి మమ్మీ, వీడియో చేసుకుంటా జడేస్తా నేను నీకు, మన ఆడియన్స్కి కూడా చెప్తా నా జుట్లు ఇట్లా విక్తావు అట్లా విక్తావు మా చిల్డ్రన్స్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఏం చెప్పాలి, జుట్లు అయితే నిజంగా నువ్వు ఇంత నొప్పిలు వీక్తానా నేను?
పీక్తావు.
పీక్తా.
వేసేదానికి నీకేం తెలుస్తుంది, వేయించుకునేదాన్ని నాకు తెలుస్తుంది కానీ అంతేనే కదా, మీరే చెప్పాలి.
ఒక జుట్టుకు గంట అక్కడ గుంజుతుంటే ఏడు నొప్పులేస్తుంది.
రైస్ ఇట్లా పట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెమే మిగతా జుట్టు ఇగోండి ఇసిపోయండి, ఇక్కడ కొంచెం మిలుగుతుంది కదండి, ఆయనతో తీసుకొని. లక్కీ లోపల ఉన్నాడు బాబాయ్.
రైస్ ఉందా కొంచెం?
మా
ఉంది.
రైస్ ఎక్కడ ఉందా?
జర అబ్బా నిజంగా లిటరల్ అబ్బా నాకు ఎంత నొప్పి లేస్తుందంటే నోట్లో, అరే లక్కీ నోట్లో పట్టుకుని మిగుతుంది. ఏ గాడిది మొఖం మోడ దిగ దాని మీకు నీ హౌలే.
ఫ్రెండ్స్ అల్లితే మా అమ్మ మొత్తం పోగొట్టుకున్నది అనమాట. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ మళ్ళీ ఇది అల్లడానికి వస్తుంది కానీ మొత్తం పోగొట్టింది, మంచిగా అల్లితే మొత్తం పోగొట్టింది కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే మనం సుడదాం. ఓకేనా గైస్? ఇట్లా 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 కొన్ని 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 ఇంటికెళ్ళి కనబడుతున్నాయా?
నీ సుట్టుడేదో కానీ ఉన్న రెండు మూడు జుట్లు ముందలివి ఊసిపోగల అనిపిస్తుంది నాకైతే.
ఇవి ఇవి కొన్ని కొన్ని ఎంటికలని ఇట్లా తీసుకొని, అన్నీ తెల్ల ఎంటికలే ఉన్నాయా మమ్మీ నీకు?
అన్నీ తెల్లంటికెళ్ళే. బాబా మమ్మీ
మా అమ్మమ్మ
మెల్లగా యాపి బిగితే పట్టుకోకో. అమ్మా స్వామి
ఇట్లా తిప్పాలి, ఇట్లా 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 తిప్పండి,
జుట్లు ఊసిపోయి ఈరోజు నాకు అన్నీ ఊసిపోతే రాత్రి వరకు
ఇట్లా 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 ఇగో ఇట్లా పట్టుకోవాలి. ఊసిపోయింది అనుకో నువ్వే అలుకుంటావు చూడు, జుట్టు పీకి పీకి పెడతా మొత్తం. ఇప్పుడు ఏం చేయాలంటే
నాకు అవసరం లేదు హ్యాపీ.
మొత్తం పాపలు పోయిందా?
వచ్చింది వచ్చింది.
నిజంగా ఏంది ఇది?
లిటరల్లీ గైస్, చాలా బాగా కొడుతుంది.
వీళ్ళకి హాలిడేస్ ఇచ్చి ఏం పని చేయాలో దోసకుండా ఉండి మాకు జుట్లు వేసుకుంటుంటే
మొత్తం పోగొడుతున్నావు.
ఇంకా చేసిన కాడికి చాలే హ్యాపీ, వేసిన కాడికి ఫ్రెండ్స్. నాకైతే నొప్పిలేస్తుంది. ఏదో ఒకటి వేసిన కాడ లబ్బరి లబ్బరి పట్టు. వా, ఇది ముందరది గట్టి కొంచెంలే. ముందే నూనె లేదు నెట్లకు, నొప్పిలేస్తుంది.
అబ్బాయి పోగొట్టిన చుట్టుకో, గట్టిగా చుట్టూ.
చుట్టుకోవాలంట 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 ఫ్రెండ్స్. అబ్బో
గైస్ మంచిగా ఉందా? బాగాలేదు, పోయింది. మళ్ళీ గట్టిగా మంచిగా చుట్టాలి.
అస్సలు నాకు జుట్టే వద్దు జరుగు.
పీకుతా నేను. మంచిగా జుట్టు లేదామంటే మా ఊక పోగొట్టుకుంటుంది కాబట్టి వస్తలేవు కాబట్టి
అయ్యో పోగొట్టుకునే ఎంటికలు పీకి పీకి చాలా నొప్పులు వేస్తున్నాయి. ఎందుకంటే నాకు ముందే నా జుట్లు చాలా వీక్ ఉన్నాయి.
వేరే ట్రై చేస్తున్నాను. రెడీ.
ఏదో పెట్టి పీకుతుంది జుట్లను. మా అమ్మ వేసినప్పుడు కూడా మాకు ఇంత వీకకపోతుండే తల్లి.
అమ్మమ్మ నువ్వు పీకలేవు కాబట్టి నేను పీకుతున్నా.
అక్కడ ఈనాడు కూడా గట్టి మాట్లాడాలి కదా. వినబడుతుందా మీకు? వినబడతలేదు కదా, వినబడతలేదు, మెల్లి మాట్లాడుతుందని కామెంట్ చేయండి హ్యాపీ కోసం. చాలు మూడు వీడు
ఇది ఇంతేనా?
అంతే.
ఇంత లూజ్ ఉండనా? ఇప్పుడు
ఇట్లాను హ్యాపీ నీ వల్ల ఏటు ఏటు ఏంటి
ఎంత బాగా వచ్చింది మమ్మీ. ఇప్పుడు
చూడు ఎట్లా వేసింది ఈ జుట్లు అన్నీ ఇట్లే ఉన్నాయి.
ఏ ఆగు.
చిరాకు వస్తుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని చుట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా ఏం లేదు వద్దులే, ఎట్లనే బాగుంది. చిట్టి మమ్మీకి చిట్టి చిట్టి పీకలు.
చూడండి ఫైనల్గా నా జుట్టు అయితే ఇలా ఉంది చూడండి. ఇగో ఇక్కడ హెయిర్ వేసి పెట్టింది, ఇంకా రెండు జుట్లు వేసింది.
ఆ హెయిర్ ఎందుకు ఇష్టపెట్టడం ముఖం మళ్ళీ నీకు చీర.
అది కూడా మూడు జుట్లు వేసుకుంటారా ఫ్రెండ్స్ ఎవరైనా? ముచ్చటగా మూడు మూడు వేస్తుంది. ఇగో 1 2 వెనక మీకు చూపిస్తా ఒక నిమిషం. ఇట్లా తయారు చేసిందంటే ఏం చెప్పాలి.
సేమ్ కలర్స్ రబ్బర్ బ్యాండ్స్ ఎంత బాగా వచ్చినాయో.
మీ పిల్లలు కూడా ఇట్లే చేస్తున్నారా? ఇంట నా జుట్లు వీకేస్తుంది ఈరోజు. మా పిల్లగాని గురించి కూడా ఒకరోజు వీడియో తీస్తాలేండి. చాలా హ్యాపీగా
పైనకి పెట్టు తలకాయ. ఇదిగోండి 1 2 3 అనమాట. ఇక్కడ కొంచెం క్రాస్ పోయింది కానీ పర్లేదు, ఇక్కడ పెట్టుకోండి మీరే, ఓకేనా? 3 పిల్లికల జ్యోతి.
ఇట్లయితే తయారు చేసింది. ఇక చూడండి 1 2 రెండు జుట్లు మీకు నుంచి రెండు జుట్లు కనిపిస్తే వెనక నుంచి చూస్తే ఇంకొక జుట్టు కనిపిస్తుంది. లేదంటే ఏంది ఇది?
వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel.
వెనకాల పిల్లికి పెట్టినా కాబట్టి ఇట్లా వచ్చేసింది అనమాట. మీకు చూపిస్తాను వెనకాల పిల్లికి పెడితే ఎట్లుందో.
ఇంకేం వద్దులే, ఆల్రెడీ
బాగుంది కదండి, బాగుంది.
చెప్పండి. Do like, share and subscribe to my channel Jyothi's world.
మా చిట్టి mummy World. అమ్మో,
మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye bye.